అవును, ప్రేమ ఎప్పుడు మీకు నిరంతర వసంతాన్ని అందిస్తుంది. ఎందుకంటే ప్రేమ ఎప్పుడూ అమృతమే. అలాగే అహం ఎప్పుడూ మీకు నిరంతర సంక్షోభాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అహం ఎప్పుడూ కాలకూట విషమే. అందుకే అది ఎప్పుడూ మిమ్మల్ని దహించేస్తూ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ ప్రేమ, అహంకారాలు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా అవి మీలో ఏ నిష్పత్తిలో ఉంటే ఆ తీరులోనే మీ జీవితం కొనసాగుతుంది. అవును, ప్రేమ ఎప్పుడూ మీకు నిరంతర వసంతాన్ని అందిస్తుంది. ఎందుకంటే ప్రేమ ఎప్పుడూ అమృతమే. అలాగే అహం ఎప్పుడూ మీకు నిరంతర సంక్షోభాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అహం ఎప్పుడూ కాలకూట విషమే. అందుకే అది ఎప్పుడూ మిమ్మల్ని దహించేస్తూ ఉంటుంది. ప్రతి మనిషిలోనూ ప్రేమ, అహంకారాలు ఖచ్చితంగా ఉంటాయి. ముఖ్యంగా అవి మీలో ఏ నిష్పత్తిలో ఉంటే ఆ తీరులోనే మీ జీవితం కొనసాగుతుంది. కాబట్టి ప్రతి మనిషి తనలో ఉండే ప్రేమ, అహంకారాలు ఏ నిష్పత్తిలో ఉన్నాయో తెలుసుకోవాలి. మీలో ఉండే ప్రేమ మీకు ఎప్పుడూ వసంతాన్నే ఇస్తుంది. కాబట్టి అది ఎప్పుడూ మీకు ఒక ఆశీర్వాదమే. కానీ మీలో ఉండే అహం మీకు ఎప్పుడూ సంక్షోభాన్నే కలిగిస్తుంది. ఎందుకంటే అహం ఎప్పుడూ విషమే, మామూలు విషయం కాదు, కాలకూట విషం. అందుకే అది మిమ్మల్ని ఎప్పుడూ కాల్చేస్తూ ఉంటుంది.
కాబట్టి ప్రతి మనిషి తన వాస్తవ స్థితిని తెలుసుకోవాలంటే ప్రేమ అహంకారాల మౌలిక తత్వాల గురించి తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం వాటి గురించి వివరంగా తెలుసుకుందాం. అహం ఎప్పుడు తనకన్నా గొప్పగా ఉండే వాటినే ప్రేమిస్తుంది. అది ఎప్పుడూ అలాంటి వాటితోనే పోల్చుకుంటుంది. కానీ నిజమైన ప్రేమకు పెద్ద చిన్న తారతమ్యం ఉండదు. ప్రేమ ఎప్పుడూ తన దగ్గరికి వచ్చిన వాటన్నింటినీ ప్రేమతో కౌగలించుకుంటుంది. ఇంకా చెప్పాలంటే ప్రేమ ఎప్పుడూ తల వంచేందుకు సిద్ధంగా ఉంటుంది. కానీ అహం అలా ఎప్పుడూ తల వంచేందుకు సిద్ధంగా ఉండదు. అది ఎప్పుడూ తల పైకెత్తి నిటారుగా బిగుసుకుపోయి ఉంటుంది. ఎత్తైన సింహాసనంపై గర్వంగా కూర్చునేవారే అహం దృష్టిలో గొప్పవారు. అందుకే అహానికి ప్రేమంటే ఎప్పుడూ చిన్నచూపే. ప్రేమ ఎప్పుడు తనది ఏదైనా కాస్త ఇవ్వగలిగినప్పుడు అది చాలా సంతోషపడుతుంది. కానీ అహం అలా కాదు. తనది కాని దానిని గట్టిగా లాగి గుంజుకోగలిగినప్పుడే అది సంతోషపడుతుంది. ప్రేమ కిరీటాన్ని ధరించిన వాడెప్పుడూ రాజులాగే ఉంటాడు. అహం ఎప్పుడూ ముళ్ళ కిరీటమే. దానిని ధరించిన వాడెప్పుడూ దిగులుతో దీనాతి దీనంగా ఉంటాడు. ప్రేమ ఎప్పుడు తాను ఇతరులకు ఏ కాస్త సౌకర్యాన్ని ఇవ్వగలిగినా అది చాలా సంతోషపడుతుంది. కానీ అహం అలా కాదు. ఇతరులకు సుఖం లేకుండా చేయడంలోనే అది చాలా ఆనందిస్తుంది. ప్రేమ ఎప్పుడు తాను ప్రేమించిన వారు వచ్చేదాకా ఎంత కాలమైనా అలా నిరీక్షిస్తూనే ఉంటుంది. ప్రేమ అంటేనే అంతులేని నిరీక్షణ. ప్రేమకున్న బాధల్లా ఒక్కటే, తన ప్రేమను పంచలేనప్పుడు, తన దగ్గర ఉన్నది కొంచెమైనా ఇవ్వలేనప్పుడు అది చాలా బాధపడుతుంది. ప్రేమ ఎప్పుడూ అంతే. తన దగ్గర ఉన్నది పంచగలిగినప్పుడే దానికి పరమానందం. తన సర్వస్వాన్ని సమర్పించుకోగలిగినప్పుడే దానికి బ్రహ్మానందం.
అహానికి ఏదో ఒక ఉద్దేశ్యం, ఏదో ఒక ప్రయోజనం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రేమకు ఎలాంటి ఉద్దేశాలు, ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. ఎందుకంటే ప్రేమ తనకు తానే ఒక బహుమతి. ప్రేమకు ఎలాంటి దాపరికం ఉండదు. దానిది ఎప్పుడూ దాచిపెట్టుకునే స్వభావం కాదు. ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రేమ తన సర్వస్వాన్ని సమర్పిస్తుంది. అహం అలా కాదు. తనది ఎవరికీ ఏమాత్రం ఇవ్వకపోగా అది అందరి నుంచి అన్నీ గుంజుకునేందుకు చూస్తుంది. ప్రేమ ఎప్పుడూ ఏదీ ఆశించకుండా తన దగ్గర ఉన్నదంతా ఇచ్చేందుకు సిద్ధంగానే ఉంటుంది. అందుకోసం అది ఎంత బాధనైనా సహిస్తుంది. కానీ అహం అలా కాదు. ఎంత దక్కినా తృప్తి పడకుండా ఇంకా దేనికోసమో అది ఆశిస్తూనే ఉంటుంది. అందుకే అహానికి ప్రేమ ఎప్పుడూ చాలా చేదస్తంగా కనిపిస్తుంది. ప్రేమంటే ఏదీ ఆశించకుండా ఇవ్వడం, ఇస్తూనే ఉండడం. తన దగ్గర ఉన్నదంతా ఇచ్చేందుకు ప్రేమ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ప్రేమది ఎప్పుడూ అంతులేని నిరీక్షణ. కానీ అహం ఎప్పుడూ ప్రేమ కోసం నిరీక్షించదు. అది ఎప్పుడూ ఏదైనా లాభమున్న చోటుకే వెళుతుంది. ఎందుకంటే అహానిది ఎప్పుడూ అడుక్కు తినే వ్యవహారం. కానీ ప్రేమది అలా కాదు. అది ఊరికే లభించే విరాళం. అహానిది ఎప్పుడూ స్వీకరించే గుణం, ప్రేమది ఎప్పుడూ సమర్పించే గుణం. అహం ఎప్పుడు ఎలా స్వీకరించాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రేమ ఎప్పుడు ఎలా సమర్పించాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రేమ అహంకారాల మౌలిక తత్వాల గురించి మీకు ఇంతకన్నా ఏమి చెప్పాలి? ఇప్పుడు చెప్పిన వాటిని మీరు సరిగా అర్థం చేసుకుని ఎలాంటి సమర్థింపులు లేని మనస్తత్వంతో మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటే మీ వాస్తవ స్థితి మీకు తెలియడంతో పాటు మీ జీవితాన్ని మీరు ఎలా మలుచుకోవాలో మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? మిమ్మల్ని మీరు పరిశీలించుకోవడం ప్రారంభించండి. అదే అసలైన అత్యంత విలువైన జీవితానికి దారితీస్తుంది.